నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మొత్తానికి మళ్ళీ పార్లమెంట్లో మూడు పవర్ఫుల్ బిల్లులు తీసుకొచ్చారబ్బా, సూపర్. నిజంగా ఒక్కొక్క బిల్లు భారతదేశం యొక్క భవితవ్యాన్ని ఆ ముందుకు తీసుకువెళ్లడంతో పాటు అంధకారాల నుంచి భారతదేశాన్ని కాపాడడానికి ఒక పవర్ఫుల్ చట్టం అని చెప్పుకోవచ్చు. అందులో చాలా చాలా నాకు నచ్చింది, ముప్పై రోజులు జైల్లో ఉంటే ముప్పై ఒకటవ రోజు కుర్చీ అవుట్. అది ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా సరే ముప్పై రోజులు పోలీస్ కస్టడీలో ఉంటే కుర్చీ కోల్పోయేలాగా చారిత్రాత్మక బిల్లును తీసుకొస్తున్నారు. నిజంగా అది సూపర్ బిల్లు. ఏదైనా నేరం కింద అరెస్ట్ అయి ముప్పై రోజుల పాటు బెయిల్ రాకపోతే ముప్పై ఒకటవ రోజున ఆటోమేటిక్ గా పదవిని కోల్పోయేలా ఈ బిల్లులో మార్గదర్శకాలను పొందుపరిచారు. హోంమంత్రి AmitShah గారు స్వయంగా ఈ బిల్లును పార్లమెంట్ లో ప్రవేశపెట్టారు. ఆమోదం పొందితే అవినీతి నాయకుల కుర్చీని కాపాడుకోవడం అంత ఈజీ కాదు. ఈ విషయం చాలా క్లియర్ గా తెలుసు కాబట్టి ఈ బిల్లుకు అటు ఆ టీఎంసీతో పాటు కాంగ్రెస్ నాయకులు కూడా అడ్డుపడుతూ నానా యాగి చేశారు పార్లమెంట్ లో. నిజంగా కూడా అవినీతి, అక్రమాలు లేకపోతే తప్పుడు మార్గాలలో వెళ్ళి ఆ పదవులు రాగానే ఆ పదవులను అడ్డం పెట్టుకొని పైసలు సంపాదించుకోవాలనే రాజకీయ నాయకులకు ఈ బిల్లు ఒక చెక్ పెడుతుంది అనుకోవచ్చు. చట్టం నేతల చేతిలో ఆట వస్తువు కాదు, భయపడే శక్తి. భారత్ కి నిజాయితీ నాయకులు కావాలి, దుర్మార్గులు కాదు. ఈ బిల్లులు చెప్తున్న సందేశం ఒక్కటే, నిజాయితీ కల నాయకుడు, అలాగే భారత్ ని ఆ ఇంకా ఎవరెస్ట్ అంత ఎత్తుకు తీసుకువెళ్ళడం కోసం అనుక్షణం దేశ భవిష్యత్తు కోసం ఆలోచించే నేత. అంతేకాదు, చట్టం అంటే భయపడుతూ చట్టానికి లోబడి మాత్రమే పాలన చెయ్యాలి అని ఆలోచించే వ్యక్తి. సత్యంగా ఉండండి లేదా సైడ్ అవ్వండి. దేశం ఇక మోసగాళ్లను భరించదు. గత పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా హోంమంత్రి AmitShah రాజ్యాంగం నూట ముప్పైవ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును ప్రవేశపెట్టుతున్న సందర్భంగా బుధవారం మధ్యాహ్నం లోక్సభలో తీవ్ర గందరగోళం చెలరేగింది. ఇక బీజేపీ, టీఎంసీ ఎంపీలు దాదాపుగా ఘర్షణకు దిగారు. అవినీతి లేదా తీవ్రమైన నేరాల ఆరోపణలు ఎదుర్కొంటున్న కనీసం ముప్పై రోజులు నిర్బంధంలో ఉన్న కేంద్ర లేదా రాష్ట్ర మంత్రిని తొలగించడానికి ఈ బిల్లు ప్రయత్నిస్తుంది. ప్రతిపాదిత సవరణ ప్రకారం ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ జైలు శిక్ష విధించదగిన ఆరోపణలపై ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, మరే మంత్రి అయినా సరే అరెస్టు చేసి ముప్పై రోజులు లేదా అంతకంటే ఎక్కువ కాలం నిర్బంధిస్తే వారు స్వయం చాలకంగా తమ పదవిని కోల్పోతారు. దానితో పాటు జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లు, యూటీల సవరణ బిల్లును కూడా సభలో ప్రవేశపెట్టారు కేంద్ర మంత్రి కేంద్ర హోంమంత్రి AmitShah. ఇక ఈ బిల్లును ఇతర బిల్లులను ప్రవేశపెట్టడానికి లేచిన వెంటనే తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు నినాదాలు చేస్తూ సభలోని వెల్లోకి దూసుకెళ్లారు. అయితే ఆ సమయంలో ప్రతిపక్షంలోని ఇతర సభ్యులు వారితో కలవలేదు. బిల్లుకు వ్యతిరేకంగా మాట్లాడడానికి కాంగ్రెస్ ఎంపీలు లేచి నిలబడి దానిని వ్యతిరేకించారు.
ఇక కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ బిల్లును వ్యతిరేకిస్తూనే సోహ్రా బుద్దీన్ షేక్ ఎన్కౌంటర్ కేసులో AmitShah అరెస్టు అంశాన్ని లేవనెత్తడంతో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. అయితే అరెస్టుకు ముందే తాను గుజరాత్ హోంమంత్రి పదవికి రాజీనామా చేశానని AmitShah ఈ సందర్భంగా చెప్పడంతో మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. దానితో వేణుగోపాల్ బిల్లును చించి వేల్లో విసిరారు. ఆ తర్వాత ఇతర కాంగ్రెస్ ఎంపీలు, సమాజ్వాద్ పార్టీకి చెందిన ధర్మేందర్ యాదవ్ సహా ప్రతిపక్ష పార్టీల సభ్యులు కూడా అదే చేశారు. దీని తర్వాత ప్రతిపక్ష ఎంపీలందరూ సభలోని వెల్లోకి వచ్చి నినాదాలు చేయడం ప్రారంభించారు. ఇదంతా జరుగుతుండగా టీఎంసీకి చెందిన కళ్యాణ్ బెనర్జీ బిల్లుపై షా మాట్లాడుతున్నప్పుడు ఆయన మైక్ దగ్గరికి వచ్చి నినాదాలు చేయడం ప్రారంభించారు. ఇది చూసిన పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు షా సీటు వద్దకు పరిగెత్తి కోపంగా బెనర్జీని వెనక్కి తగ్గమని కోరారు. ఈ సూచనలతో ట్రెజరీ బీచ్లన్నీ టీఎంసీ ఎంపీల వైపు కదిలాయి. వారు చాలా దగ్గరగా వచ్చారు. షా స్వయంగా జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. వారందరినీ శాంతం వహించాలని కోరారు. బిల్లు ప్రకారం తీవ్రమైన ఆరోపణలపై వరుసగా ముప్పై రోజులు కస్టడీలో ఉన్న ఏ మంత్రినైనా ముఖ్యమంత్రి సలహా మేరకు గవర్నర్, లెఫ్టినెంట్ గవర్నర్ పదవి నుండి తొలగిస్తారు. ముఖ్యమంత్రి తొలగింపుకు సలహా ఇవ్వడంలో విఫలమైతే ఆ మరుసటి రోజు నుంచి మంత్రి పదవిని స్వయంచాలకంగా ఆపివేస్తారు. అదేవిధంగా ముఖ్యమంత్రిని ముప్పై రోజుల పాటు నిర్బంధంలో ఉంచితే అతను ముప్పై ఒకటవ రోజులోపు రాజీనామా చేయాలి. రాజీనామా చేయకపోతే పదవీ కాలం స్వయంచాలకంగా ఆగిపోతుంది. ఆసక్తికరంగా ఈ నిబంధనల ప్రకారం తొలగించడం వల్ల ఒక వ్యక్తి శాశ్వతంగా పదవి నుంచి నిరోధించబడారని బిల్లు నిర్ధారిస్తుంది. కస్టడీ నుంచి విడుదలైన తర్వాత ప్రస్తుత నియామక నిబంధనల ప్రకారం వారిని తిరిగి ముఖ్యమంత్రిగా లేదా మంత్రిగా నియమించవచ్చు. ఈ మూడు బిల్లులను ప్రవేశపెట్టడం సభలో తీవ్ర గందరగోళానికి దారితీసింది. కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలోని బీజేపీయేతర ప్రభుత్వాలను అస్థిరపరచడమే లక్ష్యంగా పెట్టుకుందని ప్రతిపక్షాలు ఆరోపించాయి. లోక్సభలో ప్రవేశపెట్టిన ప్రతిపాదిత బిల్లులు రాజ్యాంగం సమైక్యవాదానికి వ్యతిరేకంగా ఉన్నట్లు విపక్షాలు ఆరోపించాయి. అయితే ఈ బిల్లులను హడావిడిగా తీసుకొచ్చారనే విమర్శను AmitShah తోసిపుచ్చారు. వాటిని సంయుక్త పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు పంపినట్లు ప్రకటించారు. ఈ మేరకు లోక్సభలో తీర్మానం ప్రవేశపెట్టగా ఆ తీర్మానానికి దిగువ సభ ఆమోదం తెలిపింది. తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటున్నప్పటికీ నాయకులు రాజ్యాంగబద్ధమైన పదవుల్లో కొనసాగడం తగదని AmitShah స్పష్టం చేశారు. అయినా ఆ మూడు బిల్లులకు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు తీవ్ర నిరసన వ్యక్తం చేశాయి. స్పీకర్ నచ్చజెప్పే ప్రయత్నం చేసినా సభ్యులు పట్టించుకోలేదు. దాంతో సభను మధ్యాహ్నం మూడు గంటలకు వాయిదా వేశారు. ఆ తర్వాత కూడా పరిస్థితులు ఎలాంటి మార్పు కనిపించకపోవడంతో సాయంత్రం ఐదు గంటల వరకు వాయిదా వేశారు. జమ్మూ కాశ్మీర్ కి ప్రత్యేక హక్కులు కట్టబెట్టిన ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి ఆరేళ్లు కావస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున ఈ ఆర్టికల్ ని తొలగించి జమ్మూ కాశ్మీర్, లడఖ్ అని రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా ప్రకటించింది కేంద్రం. తిరిగి జమ్మూ కాశ్మీర్ కి రాష్ట్ర హోదా కట్టబెట్టేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. ఈ క్రమంలోనే లోక్సభలో బుధవారం జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. ఏదేమైనా ఈ చారిత్రాత్మక బిల్లు అనేది భారతదేశానికి చాలా అవసరం. ఎవరు ఎంత మొత్తుకున్నా కూడా ఇలాంటి బిల్లులు రావాల్సిన అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం rvoice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్లే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్, షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, వాటి ద్వారా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.